ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజిం ఖాన్ స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ డాక్టర్ టీజర్తో కలిసి కలెక్టరేట్లో దివ్యాంగ అర్జీదారులకు కోసం ఏర్పాటు చేసిన ఉచిత మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని ప్రారంభించి దివ్యాంగులకు భోజనం వడ్డించారు కలెక్టరేట్కు వివిధ పనుల నిమిత్తం వచ్చే దివ్యాంగులకు కల్పించిన ఉచిత మధ్యాహ్న భోజన సౌకర్యాన్ని ఉపయోగించుకోవాలి అని కలెక్టర్ కోరారు నలభై రోజుల క్రితం ప్రజావాణిలో వచ్చిన అభ్యర్థన మేరకు జిల్లా అధికారులతో చర్చించి దివ్యాంగ అర్జీదారులకు ఉచిత మధ్యాహ్న భోజనం కల్పించాలి అనే నిర్ణయానికి వచ్చామని కలెక్టర్ అన్నారు జిల్లా కలెక్టర్కు వచ్చే దివ్యాంగులకు ఇది వారి కలెక్టరేట్ అనే భావన కల్పించేందుకు చర్యలు చేపట్టామని కలెక్టర్ ముజిమల్ ఖాన్ అన్నారు తర్వాత మాట్లాడిన తర్వాత ఈరోజు మొదలుపే పెద్ద కార్యక్రమం ఎందుకు అనేది స్పష్టంగా చాలా వరకు ఏమవుతుంది అంటే ఒక సమాజంలో అందరికి సమానంగా బాధ్యత అధికారమే ఉంటుంది కానీ కొందరు ఆ సమయం ఎలా పోతుందంటే చాలా వరకు మమ్మల్ని కలుగలిని వాళ్ళు కల్పించే వాళ్ళు కలిపి వచ్చే వాళ్ళు వాళ్ళ ప్రాబ్లం ఎక్కువ అర్థం చేసుకుంటాం కానీ మా దగ్గరికి వాళ్ళ గురించి మేము ఎక్కువ అర్థం చేసుకోలేకపోతాం చేతులు స్థాయి తిరగడం ఇవన్నీ చేస్తుంటే కొంతమంది ముందుకు వస్తారు మాట్లాడతారు కానీ అందరిని ఒకే రకంగా చూడాలి అందరి కలెక్టరేట్ కావాలి ఇది అందరి కలెక్టరేట్ అనే నమ్మకం కల్పించడానికి ఈ రోజు కార్యక్రమం మనం పెట్టుకునేది ఇది ఫ్రీ మీల్స్ ఫ్రీ భోజనం అనుకోకండి మీరు మా గెస్టులలో వస్తున్నారని భావించి ఇది మీ కలెక్టరేట్ నమ్మి నీ అధికారం కలవడానికి వస్తారని నమ్మకం కల్పించడానికి పెట్టుకునే కార్యక్రమం ఎందుకు అంటున్నాను అంటే స్పష్టంగా పది సంవత్సరాలు గడుస్తున్నాయి సర్వీస్ దగ్గర దగ్గరకు వచ్చి ఒక మాట మళ్ళీ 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 పోతున్నాం అందరి కోసం సేవ చేయడానికి అధికారం ఉన్నారు అందరి అతి ముఖ్యంగా సమాజంలో వివిధ కారణాల వల్ల వెనుకబడిన వెనుక అడుగుతున్నా వాళ్ళ కోసం మేము ఉన్నాం ఈ నమ్మకం మీరు కనిపించడానికి మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం ఇంకా చేయాల్సింది చాలా ముఖ్యం మొదటి అడుగు మీరు ఎప్పుడు ప్రజలకి వచ్చినా ఎప్పుడు దరఖాస్తు వచ్చినా మా గెస్ట్ లాగా మా క్యాంటీన్ లో మీరు కూడా వెళ్తారు మీరు చెప్తున్నాను మీరు అనుకున్నాక నేను అనుకున్నాక మేమంతా అనుకున్నాక స్పీడ్తో మేము చేయలేము వివిధ కారణాలు ఉంటాయి ఫండ్లు ఉండొచ్చు చట్టాలు ఉండొచ్చు రూల్స్ ఉండొచ్చు ప్రొసీజర్స్ టైం ఉంటాయి కానీ చెయ్యాలన్న ఆశ తప్పన మనసులో ఖచ్చితంగా ప్రతి అధికారం మీరు నమ్మండి నమ్మించే బాధ్యత మాది నమ్మించే బాధ్యత మాది క్షేత్ర స్థాయిలో కూడా మీకున్న ఇష్యూ గురించి మాకు చెప్తూ పోండి సరే ఇక్కడ చాలా మంది మాట్లాడుతున్నారు చాలా సంతోషం చాలా మంది వచ్చే చెప్తాల్సి ఇది ఇది మా కష్టాలు మీరు చెప్పింది గమనించే మా ప్రక్రియను మేము ముందుకు తీసుకెళ్తున్నాం చాలా వరకు మీరు మధ్యలో ఉన్నారు కాబట్టి మీరు గమనించి మాకు వచ్చి చెబుతున్నారు చేస్తూ పోతున్నాం చేయాల్సింది చాలా ఉంది చేసింది కూడా బాగానే ఉంది చేయాల్సిన దానిపైన దృష్టి పెట్టండి వేగవంతంగా ఎలా చేయాలనే దానిపై దృష్టి పెట్టండి మనసు ఓడిపోకండి ఎన్ని మంది మీకు కొంత రకాలు మాట్లాడుకున్నారని చోటులో చాలా మంది ఉన్నారు నమ్మకమని ఎందుకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే మా అవసరం రీతిలో మా అవసరం నీకల్ ఎక్కువ ఎవరికి లేదు మీ అవసరం మా ఇద్దరు కలిసి చేస్తేనే నిజంగా సమాజంలో అందరికి అందాల్సిన న్యాయం ప్రకారం మేము చేయగలిగి మేము చేస్తాం ఈ అవకాశం మీరు మార్చి మేము ధన్యవాదాలు చెబుతున్నాం